హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? ఈరోజు అయితే నేను తులసమ్మని తీసుకొచ్చి తులసి మొక్క తీసుకొచ్చి పైన పెట్టేసుకున్నానండి. మేము ఉండే దగ్గరేను. ఇక్కడ కిందకి వెళ్ళేసి పూజ చేసుకొని వచ్చేలాగా చాలా టైం అయితే అయిపోతుందని చెప్పి ఇంట్లో చేసుకుని తర్వాత కిందకి వెళ్ళేసి వచ్చేలేక చాలా టైం ఆరున్నర ఏడు కూడా అయిపోద్దండి ఒక్కొక్క రోజు. అక్కడ కొంచెం మళ్ళీ తొందర తొందరగా అయిపోవాలని చెప్పి వీడియో కూడా అంటే నేను ఏమి ఏమి కూడా తీయలేనండి. ఇక్కడైతే దగ్గరగా ఉంటుందని చెప్పి మాకైతే చిన్న ఇల్లేనండి, కొంచెమే ఉంటుంది ప్లేస్ అయితే. ఇక్కడ అంతకు ముందన్నీ కూడా ఏరే మొక్కలు ఉన్నాయి, అవన్నీ కూడా తీసేసుకొని అక్కడక్కడ పెట్టేశాను. ఇప్పుడైతే ఇక్కడ తులసమ్మని తీసుకొచ్చుకున్నాను. లక్ష్మీ తులసి, విష్ణు తులసి రెండు మొక్కలు అయితే కలిసి ఉన్నాయండి అని చెప్పేసి ఇక్కడ పైన అయితే పెట్టేన్నాను. పొద్దున్నే దేవుడి దగ్గర పూజ చేసుకొని తర్వాత అయితే ఇక్కడ చేసుకోవచ్చు అని చెప్పి తొందర తొందరగాను టైం అయితే నేనైతే ఎప్పుడు కూడా వేస్ట్ చేయనండి. తొందర తొందరగా టైం ప్రకారమే చేసేసుకొని ఇంకా టైం కూడా కొంచెం మిగిలించుకుంటాను నేనైతేను. తొందర తొందరగా చేసేసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుందని చెప్పి ఇక మందార మొక్కలు కూడా ఈ రెండు మొక్కలు కింద ఉన్నాయి. కింద ఉండేలేకి తీసుకొచ్చుకుని ఇవి కూడా పైన పెట్టేసుకున్నానండి. చెట్టు నిండా కూడా మొగ్గలు బాగున్నాయి. రోజు కూడా ఒక పువ్వు రెండు పూలు అయితే పూస్తాయండి. ఇక్కడైతే గబక్కన కోసేసుకొని దేవుడికి కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు కదండి మనమైతేను. ఇంటి ముందు కూడా శుభ్రం చేసేసుకొని ముగ్గు అయితే ఇలా వేసేసుకున్నాను. మొక్కలు ఇక్కడ పెట్టుకునేలాకి చాలా బాగుందండి, చాలా నచ్చింది నాకైతేను. మనీ ప్లాంట్ మొక్క కూడా కొంచెం పెద్దదైందండి పక్క. పొద్దున్నే అయితే నేను నాలుగున్నర కల్లా నిద్రలేసేసి నిన్న పెట్టిన పువ్వులన్నీ కూడా తీసేసుకొని చామంతి పూలు తెచ్చుకున్నానండి. పరిగింది నేను మార్కెట్కి వెళ్ళేసి తీసుకొచ్చుకుంటాను. అక్కడ నేను తీసుకొచ్చుకున్నామంటే ఎక్కువ పూలు తెచ్చుకోవచ్చు, డబ్బులు కూడా కొంచెం చాలా తక్కువ అండి. ఇక్కడికి వచ్చే వాళ్ళ దగ్గర తీసుకొని మనం చేయాలంటే అస్సలు చేయలేమండి. కొన్ని పూలే వస్తాయి, రేట్లు కూడా ఎక్కువగా ఉంటాయి ఇక్కడికి. అక్కడి నుంచే తీసుకొచ్చుకుంటాను. పూజ అంతా కూడా చేసేసుకున్నాను. ఆరు గంటలకల్లా కూడా పూజ అంతా కూడా కంప్లీట్గా అయిపోయిందండి. పొద్దున్నే నిద్ర లేచేస్తే గబగబా చేసేసుకోవచ్చు కదండి మనం పనులు అయితే గబగబా చేసుకోవచ్చు. చాలా టైం అయితే ఉంటుంది పొద్దున్నే.
పిల్లలైతే ఇంకా నిద్ర లేదండి, అందరూ కూడా నిద్రపోతానే ఉన్నారు. అందరికంటే ముందు నిద్ర నేనే లేచేస్తాను, నేనే చేసేస్తాను. వాళ్ళు లేయ లేయము, మేము చేయలేము, మాకు నిద్ర వస్తుందని చెప్పేస్తారు అని చెప్పేసి నేనే ఇంకా అన్ని పనులు చేసుకోవాలి ఒక్కదాన్ని నేను ఇంట్లో నేను. ఎందుకంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకున్నాను. ఇక్కడ కూడా పూలు అయితే అలంకరించాను. టైం అయితే చూడండి ఆరు అండి. ఆరు గంటలకల్లా కూడా అన్నీ కూడా చేసేసుకుంటాను. పనులన్నీ కూడా నైటే చేసి పెట్టేసుకుంటానండి నేను. నిద్రలేసి స్నానం చేసేసుకోవటం, పూజ చేసేసుకోవటం. పూజ చేసుకున్న తర్వాత కొంచెం సేపు అలాగా కూర్చొని టీ పెట్టేసుకొని తాగేసిన తర్వాత ఈరోజైతే సేమియా ఉప్మా చేశాను పిల్లలకి. పాపకైతే కాలేజీ కూడా లేదండి, ఒక నాలుగు రోజులు సెలవు అని చెప్పేసి పొద్దున్నే కూడా మనం వంట కూడా చేసేది లేదండి, ఎప్పుడో మధ్యాహ్నం చేస్తాను. ఈరోజు టిఫిన్ అయితే సేమియా ఉప్మా చేసేసి తలా కొంచెం అయితే పెట్టుకొని కూడా తినేసాము. తులసమ్మను పెట్టుకున్నానండి. ఇక్కడైతే నాకు చాలా మంచిగా అనిపించింది. ఆనవాయితీ అంటూ ఏమీ లేదండి. ఎవరైనా కానీ ఇంట్లో తులసి పూజ చేసుకోవాలి. తులసమ్మ లేని ఇల్లు ఉండకూడదు. తులసమ్మ ఉంటే చాలా మంచి.